రాష్ట్రంలో దారుణమైన పాలన వ్యవస్థ చూడడం బాధాకరంగా ఉందని ఏపీ మాజీ ఎన్నికల అధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ త్రిసభ్య కమిటీ సమావేశంలో రాష్ట్రంలో ప్రతిపక్షాలు ప్రజా సంఘాల నేతలు కార్యకర్తలపై కేసులు అంశంపై చర్చ కార్యక్రమం నిర్వహించారు వివిధ వర్గాలకు చెందిన బాధితులు తమ గోడును చెప్పుకున్నారు వైకాపా పాలనలో అక్రమ కేసులతో ఎలా ఇబ్బందులు పడుతున్నారో చెప్పుకుంటూ అమరావతి మహిళలు కన్నీటి పర్యంతమయ్యారు రాష్ట్ర వ్యాప్తంగా ఫార్టీ ఫోర్ సెక్షన్ థర్టీను ఎక్కువ కాలం కొనసాగించడం ఎంతవరకు సమర్థనీయమని నిమ్మగడ్డ రమేష్ కుమార్ ప్రశ్నించారు సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రతిపక్షాలు ప్రజా సంఘాల నేతలు కార్యకర్తలపై కేసులు అంశంపై చర్చ కార్యక్రమం నిర్వహించారు చిన్న చిన్న నేపాలతో ఐపీసీ సెక్షన్లు పెట్టి ప్రభుత్వం వేధిస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు తెలియజేయకపోతే అది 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 అవుతుంది లేకపోతే డిక్టేటర్షిప్ అవుతుంది ప్రజాస్వామ్యం కాదు ప్రజాస్వామ్యంలో భిన్న భావాలు ఉంటాం సహజం ఈ మధ్య కాలంలో మనం రాష్ట్రంలో జరుగుతున్న విషయాలు గనక చూస్తా ఉంటే గతంలో కంటే ఇబ్బడి ముబ్బడిగా చిన్న చిన్న వాటికి కూడా కేసులు పెడుతున్నారు దీనికి ఏమైనా అంతరార్థం ఉందా ఎన్నికలు తొందరలో ఉన్న తరుణంలో చిన్న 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 కార్యకర్తలు చిన్న చిన్న యాక్టివిస్టులు పార్టీ సభ్యులు క్యాడర్సు వీళ్ళ మీద కేసులు కనుక పెడితే రేపు ప్రజాస్వామ్య ప్రక్రియలో వీళ్ళు నిర్భయంగా ఎలా పాల్గొంటారు మన రాష్ట్రంలో పోలీసులు మితిమీర ఉన్నారు ఒక వైద్యుడు వైద్యం ఎలా చేయాలో వాళ్లే చెప్తున్నారు ఒక న్యాయవాది కేసు ఎలా చేయాలో వాళ్లే చెప్తున్నారు ఒక జర్నలిస్ట్ ఏం రాయాలో వాళ్లే చెప్తున్నారు ఒక ఆడిటర్ ఏ విధంగా లెక్కలు రాయాలో వాళ్లే చెప్తున్నారు భవిష్యత్తులో ఒక జడ్జి ఏ విధంగా తీర్పు చెప్పాలో కూడా వీళ్ళే చెప్తారు అని మాట్లాడు నాకు వన్ సిక్స్టీ నోటీస్ ఇచ్చారు నాతో పాటు మిత్రులు ఇంకా కొంతమంది ఉన్నారు ఆ నోటీసులు తీసుకున్నాడు న్యాయవాదులను కాబట్టి ఉంటుంది కాబట్టి అరిచాం నేను ఒకటే చెప్పాను మీరు చేసిన తప్పుని ఏ కోర్టు ద్వారా సరిదిద్దనో మీ తప్పుని మీరే తెలుసుకోండి తెలుసుకుని విత్రా చేసుకోండి లేదు జైల్లో పెడతారా నేను జైలుకి జైలు చాలా నెలలు అయిపోయింది పోలీసుల నుంచి సమాధానం లేదు ప్రజాస్వామిక లో పాలకులు యజమానులు కాదు సేవకులు ప్రజాస్వామికులు ప్రజాస్వామికం లేదు వ్యష్టి స్వామి ఆ వ్యష్టి వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోతున్నాయి ఇప్పుడు మన సోదరి మండలి గారి మీరు ఎంతో చెప్పినా కానిస్తే పోలీసు వ్యవస్థ న్యాయ వ్యవస్థగా ఉండాల్సింది పోయి అది ఎలా అయిపోయిన అయిపోతుంది దృష్టి స్వామ్యానికి ఇది చాలా బాధపడే విషయం విశాఖ ఎల్జీ పాలిమర్స్ కఠిన సందర్భంలో చేసిన చిన్న పోస్టుకు తనను సీఐడీతో వేధింపులకు గురిచేశారని రంగనాయకమ్మ ఆవేదన చెందారు రెండు వేల ఓ బాలికను అతి దారుణంగా అత్యాచారం చేస్తే న్యాయం కోసం పోరాడినందుకు తనపై తప్పుడు కేసు పెట్టి జైలుపాలు చేశారని ముల్లా అహ్మద్ హుసేన్ ఆవేదన చెందారు లిపాలిమర్స్ జరిగిన రోజు రాత్రి నేను నిద్రపోవాల చాలా బాధపడ్డా బాధపడి నేనే కనుక అక్కడ ఉంటే ఎలా ఉంటుంది అనే ఫీలింగ్లో నాకు ఒక రకమైన బాధతో ఒక ఫ్రెండ్స్ అందరూ ఒక పోస్ట్ షేర్ చేస్తే అందులో ఉన్న పాయింట్ నాకు ఎందుకు రీజనబుల్ అనిపించిందండి రీజనబుల్ అనిపించి నేను షేర్ చేస్తాను నన్ను చాలా ఇంటరోగేట్ చేశారు ఇది రాజద్రోహం అని సిఐడి మీకు ఇవన్నీ అవసరమా చూసుకునేవాళ్ళు చూసుకుంటారు మీకెందుకు ఇవన్నీ లేపాలా అని చెప్పి కోపడ్డారు వ్యవస్థలో మా పట్ట మా పట్ట వివక్ష వద్దు ఎందుకు వివక్ష చూపిస్తారు ఏదో మాకు ఉంటాయి చెప్తాం అది తప్ప నేనేమి ద్రోహం చేయటం లేదు కదా మా అభిప్రాయాలు మీకు చెప్తే తప్పైతే దాన్ని ఎలా ఇది చేయాలి అసలు లిటరల్గా ఐ మౌట్ నేను డెమోక్రసీలో మాకు కావాల్సింది ఏంటంటే మాకు మంచి రోడ్లు కావాలి మంచి నీళ్లు కావాలి మంచి ఆరోగ్యం కావాలి మంచి చదువు కావాలి ట్రాన్స్పోర్టేషన్ కావాలి తక్కువ రేట్ల మీద రావాలి ఇవేగా మేము కోరుకునేది ఇలాంటి చిన్న చిన్నవేగా ఇవి ద్రోహం కింద తీసుకొస్తే ఏం చేయగలుగుతాం జీవితంలో ఏ రోజు కూడాను పోలీస్ స్టేషన్ స్టెప్స్ ఎక్కని వాళ్ళకి వాళ్ళు తీసుకెళ్లి ఐదు రోజులు కడప సెంట్రల్ జైల్లో నిర్బంధించారు సోషల్ మీడియాలో ఇది తప్పు అని చెప్పేసి చెప్పినందుకు ఇప్పటి మీద సోషల్ మీడియాలో నాలుగు కేసులు సార్ మాట్లాడితే వన్ ఫిఫ్టీ అంటే ఈ మత సామరస్యాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఇతను ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి అది ఏంటంటే అది అది మింగిలి చేసుకుంటే చాలా కష్టం అవుతుంది ఎందుకంటే మనం ఒకవైపు నుంచి కష్టపడుతుంది మత సామరస్యం కోసం రెండో వైపు నుంచి నువ్వు నా మీద పెడుతున్న కేసులు నేను మత సామరస్యాన్ని విఘాతం చేస్తున్నావు అని చెప్పేసి ఇరవై ఐదు సంవత్సరాలుగా మేము దళిత పీడిత కులాల ప్రజల కోసం పనిచేస్తా ఉన్నాం ఈ దేశంలో కుల నిర్మూలన చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం అటువంటి మా సంస్థ మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత పిడుగురాళ్ళలో రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇరవై నాలుగున పిడుగురాళ్లలో ఒక కేసు పెట్టారు అది ఊపా కేసు అక్కడ మావోయిస్టు పార్టీలోకి ఒక సభ్యుడు వెళ్ళాడు అతను లొంగిపోయి బయటకు వచ్చాడు అరెస్ట్ చేశారు పోలీసులు తన తన ఆధారం చేసుకుని దాదాపుగా ముప్పై రెండు ముప్పై ముప్పై మూడు మంది మీద మా మీద కేసులు పెట్టారు ప్రజా సంఘాల నాయకుల మీద జగన్ సీఎం అయ్యాక అమరావతి రైతులు దళితులు మహిళలపై పెట్టకూడని కేసులు కూడా పెట్టి వేధిస్తున్నారని రాజధాని మహిళలు కన్నీటి పర్యంతమయ్యారు పదిహేను వందల రోజులు దాటినా ఇప్పటికీ బాధలు పడుతున్నామని ఆవేదన చెందారు అమరావతి ప్రాంతంలో దళిత రైతులకి సంఖ్యలు వేసింది కూడా మీరు చూసే ఉంటారు ఎస్సీ రైతుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టినటువంటి వైను మహిళల మీద పెట్టకూడని మహిళలకి సంబంధం లేనటువంటి కేసులు చెప్పుకోడనటువంటి కేసులు కానీ నాకు ఒక్కటనిపించండి జగన్మోహన్ రెడ్డికి కూడా ఉన్నది ఒక మహిళ భార్య మహిళ కదా ఆయనకి దేవుడు ద్రాడ పిల్లలు ఇచ్చారు ఈ అమరావతి మహిళలు ఇంత హింస పెడుతున్నప్పుడు కనీసం మా కన్నీళ్ళైనా వాళ్ళ ఆడపిల్లలకు తగలవా అని చెప్పి మాకు అనిపిస్తుంది అండి నేను పెద్దగా బయటకొచ్చి ఇలా బయటకొచ్చి మాట్లాడటం కూడా మాకు రాదండి మేము ఏదో పొలాలు పొలం చేసుకుని పొలం పోయేవాళ్ళం అండి కానీ రాజధానికి ఆ రోజు ఇచ్చింది మా బిడ్డల భవిష్యత్తు రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు బాగుంటదని ఇచ్చాము నా మీద రెండు కేసులు ఉన్నాయండి అలాగే కోర్టు దగ్గరికి వెళ్ళినప్పుడు మా మనసు ఎలా ప్రశ్నిస్తుందంటే అంటే చెయ్యని తప్పుకి ఇలా కోర్టుల తిరగాల్సి వచ్చిన పరిస్థితి ఎందుకు కల్పించావు దేవుడా అనిపిస్తుంది పొలాలు పోయి ఎమ్మటే ఇక్కడ లేదు రాజధాని అనగానే ఆవేశంగా బయటకు వచ్చాము ఆడాళ్లము ఇంట్లో తెలియలా మేము ఎందుకు బయటకు వస్తున్నాము కూడా క్షణం లేక అందరం రోడ్ల మీదకి వచ్చాము ఒక నెల లేకుంటే ఇంకో నెల ప్రభుత్వం దిగొచ్చిద్దిలే ప్రభుత్వమే కదా మన దగ్గర భూములు తీసుకుంది దిగొచ్చిద్ది అని కూర్చున్నాం గానీ అండి ఇప్పుడు పదిహేను వందల రోజుల దగ్గర అవుతుందండి నాలుగేళ్ళ నుండి ఐదో సంవత్సరం వస్తుంది రేపు పదిహేడో తారీఖు మేము బయటకు వచ్చి కూడా ఈ ప్రభుత్వం ఎంత మొండిదంటే ఫస్ట్ రోజు ఎలా ఉన్నారో ఈ రోజు కూడా అదే వైఖరిలో ఉందండి